హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగున మన అర్లబండ పీఠాధిపతి కృష్ణతాత గారు పుట్టినరోజు. అలాగే మనకు శ్రీ కృష్ణతాత గారు కొడుకు మరియు కూతురు పుట్టినరోజు కూడా ఒకే రోజే అంట. అందుకోసమే ఇక్కడ మనకు అర్లబండలో ఇక్కడ స్కూల్ దగ్గర అంటే హై స్కూల్ మరియు ఎలిమెంటరీ స్కూల్ పిల్లలందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారు, అంటే కొన్ని ప్రైజ్ అయితే ఇస్తున్నారు. ఈ వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూడండి. శ్రీ కృష్ణతాత గారు కొడుకు పేరు వచ్చేసి దయానంద స్వామి, అలాగే కూతురు పేరు వచ్చేసి రత్నమ్మ. ఇక్కడ మనకి స్కూల్ దగ్గర వచ్చేసి ఇక్కడ స్వామివారు ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇస్తారు, అంటే గిఫ్ట్లు ఇస్తారు. బుక్స్ కానీ పెన్నులు కానీ అలాగే ప్యాడ్స్ కానీ ఉంటాయి కదా, అలాంటివి మనకి ఇస్తారు. ఇక్కడ మనకు ఒకటో క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అయితే అందరికి ఇస్తారు. వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసుకుని అలాగే సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఎలాగుందో లాస్ట్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి.
అవన్నీ తీసి ఇడికి తీసుకో. అది లాస్ట్ అది పక్కకు పెట్ట, వెనకాల పెట్ట, పెట్టే దాన్ని తీయండి. ఇవి లాస్ట్కి ఇస్తాం, అది ఇవి అవి లాస్ట్, ఇవి లాస్ట్ అవి లాస్ట్.
ఇక్కడ లాస్ట్ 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 ఇక్కడ లాస్ట్.
ఈరోజు చాలా సంతోషకరమైన శుభరోజు. మరి ఈరోజు సాక్షాత్తు స్వాముల వారే మన పాఠశాలకు వచ్చినట్టుంది. సాక్షాత్తు దేవుడే మన స్కూల్కి వచ్చినారేమో, అంత సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా ఈ శుభరోజు శ్రీ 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 దయానంద స్వామి వారు మరియు రత్నమ్మ గారు మరియు చిన్న తాత కృష్ణ స్వాముల వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము స్వాముల వారికి. మా మా పాఠశాల విద్యార్థుల తరఫున, మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున మీకు many more happy returns of the day to Swami గారు. హ్యాపీ బర్త్డే నాన్న, అందరు హ్యాపీ బర్త్డే చెప్పండి నాన్న. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. మరి మా పాఠశాలకు విచ్చేసినందుకు గాను మేమెంతో ధన్యులమైనాము. మీ ఆశీర్వాదాలు మా ఆశీర్వాదాలు మా మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సర్పంచ్ అన్నగారు.
ఇక్కడికి విచ్చేసిన మఠ పీఠాధిపతులైన కృష్ణస్వామి వారి గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా చిన్నవ్వకి శుభాకాంక్ష చిన్నవ్వకి రత్నమ్మవ్వకి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా మన చిన్న తాత అయిన దయానంద స్వాముల వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ స్కూల్కి మొట్టమొదటిసారి నాకే పుట్టినప్పటి నుంచి ధ్యాస ఏంటంటే ఈరోజే ఈ బడికి ఎక్కింది ఈ తాత ఫస్ట్ సారి నాకు చూడడము నాకెంతో చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. వాళ్ళ నా యొక్క పాదాభినందనలు నమస్కారం చేసుకుంటున్నాను.
ఇచ్చిన తీస్తాను.
ఏ పిల్లలు సైలెంట్గా నిలబడాలన్నా కూర్చోండి. పిల్లలు అట్లా కూర్చోండి, కూర్చోండి. మార్టిన్ సార్ కూర్చోబెట్టండి లేండి.
అవ్వగారు మరి తాతగారికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా చాలా అభిమానము, మన పాఠశాల వాళ్ళకు చాలా అభిమానము. మేము చూసినాము అవ్వగారిని, మాకు మాకు ఎంత బాగా చూసేవారంటే, అమ్మ మేము వచ్చి మేము పోయినామంటే అవ్వకు అంత సంతోషం అయ్యేది. అందరికి కూడా మేము ఒక సంవత్సరము పద పద్నాలుగు మంది ఉపాధ్యాయులు వెళ్ళాము. అందరికి కూడా అవ్వగారు అందరికీ చీరలు ఇచ్చి మాకు చాలా సంతోషాన్ని కలగజేసినారు. మేము ఎప్పుడు కూడా ఈ గ్రామాన్ని మర్చిపోము. అదేవిధంగా మన వాళ్ళ ఆశీస్సుల వల్ల మన విద్యార్థులు అభివృద్ధి స్థాయిలోకి, ఉన్నత స్థాయిలోకి చేరాలని కోరుచున్నాను. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుచున్నాను.
Thank you స్వామి అని చెప్పాలి మీరు. గిఫ్ట్ తీసుకుంటున్న వాళ్ళు.
పుట్టినరోజు శుభాకాంక్షలు ఉండండి.
కూర్చోండమ్మా, క్రమశిక్షణ కదా. Don't.
Stage మీదకి రండి.
వాళ్ళు వచ్చేలోపు తాత వాన వస్తుంది, మరి ఆడ ఇబ్బంది కాదు.
లాస్ట్
చూడండి, ఇక్కడ చూడండి, అట్లా సైడ్ ఆడుకోండి వాటికి. ఏ సైలెంట్, ఏ కూర్చో.
హలో, సైలెంట్గా ఉండాలన్నా.
All the teachers who all supported for this event. And I want all the students to study well and to get the good name for Arlabande. And I would like to thank the villagers too, as who supported for this event. And thank you so much.
Sir once again అందరి తరపున స్వాముల వారికి, దయానంద స్వాముల వారికి, కృష్ణ స్వాముల వారికి, రత్నమ్మవ్వ గారికి మన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన గ్రామం చాలా రుణపడి ఉంది స్వాముల వారికి. వారికి మన విద్యార్థుల పట్ల కానీ పాఠశాలల పట్ల కానీ చాలా చూడండి, అవ్వ అప్పుడు మన స్కూల్కి బీరువా ఇచ్చినారు. ఎప్పుడు కూడా వాళ్ళ సేవలు మనకు ఉండాలని, మనము వాళ్ళ ఆశీస్సులు కలిగి ఉండాలని కోరుతున్నాను. ఈ విధంగా మన విద్యార్థులందరికీ వారు బహుమతులు అందజేసినందుకు చాలా ధన్యవాదం సార్.
అందరు కూడా three cheer claps. One two three one two three one two three.
వారు ఎల్లప్పుడూ కూడా సంతోషాలు కలిగి ఉండాలని, దేవుని ఆశీస్సులు వారి పట్ల ఉండాలని, వారి ఆశీస్సులు మన పట్ల ఉండాలని కోరుతున్నాం. నమస్కారం. స్వాముల వారు రాయచూరులో ఒక పాఠశాల ఉన్నది, ఇప్పుడు ఇంకొక పాఠశాల కూడా నిర్మిస్తున్నారంట. అక్కడ మన పిల్లలు కూడా ఆరు వందల మంది చదువుతున్నారంట. అక్కడ వారు విద్య పట్ల ఎంత ఇష్టం కలిగి ఉన్నారో తెలుసుకోండి. అదేవిధంగా అందరూ కూడా క్రమశిక్షణ కలిగి మీరు ఎప్పుడైతే ఉన్నత స్థాయిలో ఉన్నారంటే వారి ఆశీస్సులు మనకు ఉన్నాయని అర్థం. ఈ సంవత్సరం మన ఊర్లో నాలుగు టీచర్ పోస్టులు వచ్చినాయి, ఒక కానిస్టేబుల్ అయినారు. వారి పెద్దల ఆశీస్సులు, మన స్వాముల వారి ఆశీస్సుల వల్ల ఈ విధంగా జరిగింది. ఇంకెప్పుడు కూడా అక్కడ పోయి చదువుకుంటే, నేను ఎప్పుడు కూడా చెప్తుంటే విద్యార్థులకు, అక్కడ చదివిన వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. ఎంత ప్రశాంతమైన వాతావరణం కలిగింది మన మఠము. ఆ విధంగా ఉన్నందుకు మీరు చాలా పుణ్యం చేసుకున్నారు. చదువుకోవడానికి చూడండి, ప్రశాంతమైన వాతావరణం మఠం, ఎవరు కూడా కాదనరు. కాబట్టి మీరు కొద్దిగా హయ్యర్ స్టడీస్ వాళ్ళు మంచి కోసము అక్కడ ఉండి ప్రశాంతంగా చదువుకోవడానికి అక్కడ వెళ్ళి ఉద్యోగాలు సంపాదిస్తారని కోరుతున్నాను.
పిల్లలు, అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మనం రాసి పెట్టుకోవాల్సినటువంటి డేట్. మరి దేవుడు గుడిని వదిలి మన బడికి వచ్చిన రోజు మళ్ళీ చరిత్రలో ఇది పునరావృతం అవుతుందో కాదో నేను చెప్పలేను. కానీ బ ఇంతకుముందు ఎప్పుడు జరగనిది సాముల వారు మన స్కూల్కి రావడం, అది నేను కొత్తగా హెడ్ మాస్టర్గా ఇక్కడికి వచ్చిన రోజు నా హయాంలో రావడం నాకు ఎంతో ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ సంతోషాన్ని నేను జీవితంలో మర్చిపోలేను. మీ ఆశీస్సులు ఎల్లవేళలా మన మా మా పాఠశాల మీద, మా పిల్లలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పిల్లలు ఇటు తిరగండి అన్న. పిల్లలు జన్మదిన శుభాకాంక్షలు మా తరపున, మా పిల్లలందరి తరపున. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చాలా సంతోషంగా జరుపుకోవాలని మా పిల్లల తరపున, మా తరపున మీ అందరికీ శుభ
చేస్తే ఏం చేయాలి మీరు మళ్ళీ?
అది ఒకసారి
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Madam.
Technology.